హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాధవి. East Godavari జిల్లా ఆత్రేయపురం పూతరేకు అంటే వెరీ ఫేమస్, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఆత్రేయపురంలో పూతరేకులు, తాటి బెల్లం, తాటి తాండ్రి, తాటి చేప అంటారు, పాలకోవా, ఇవన్నీ కూడా వెరీ ఫేమస్ అండి. ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులకి మంచి పేరుందండి. పెద్ద పెద్ద ఫంక్షన్లకి, వేరే వేరే కంట్రీస్కి అన్నింటికి కూడా వీళ్ళు ఆర్డర్ మీద పంపుతూ ఉంటారు. ఇదే ఆత్రేయపురం. ఊళ్ళో అందరికీ కూడా ఇదే వ్యాపారం. చాలామందికి రేకులు తీయడం కొంతమంది, చుట్టడం కొంతమంది, నెయ్యి ప్రిపేర్ చేయడం, బెల్లం పొడి తయారు చేయడం, డ్రై ఫ్రూట్స్ కట్ చేయడం, రకరకాల పనులు అనమాట. ఒక్క పూతరేకు చుట్టడానికి ఇన్ని పనులు అవసరం అండి. కాబట్టి అందరికీ చేతి నిండా పని ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదండి. కాకినాడ కాజాకైతే, ఆత్రేయపురం పూతరేకులకి. మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి ఫంక్షన్లకు కానీ, వేరే దేశాలకు కానీ, వేరే ఊళ్ళకి కానీ, వేరే స్టేట్స్కి కానీ మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు పంపుతారండి. కొన్ని పెద్ద షాపుల్లో పూతరేకులు కొంచెం హైజెనిక్గా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే యాప్రాన్ వేసుకొని, హెయిర్ పడిపోకుండా తల క్యాప్ వేసుకొని అలా కూడా చేస్తున్నారనమాట. ఇక్కడ చిన్న వ్యాపారస్తులకి చేతి నిండా పని ఉంటుంది, పెద్ద వ్యాపారస్తులు కూడా చేతి నిండా పని ఉంటుందండి. పూతరేకుల్లో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి కూడా రేటు మారుతూ ఉంటుంది. వాటిలో వేసే ఐటమ్స్ అనమాట. ఒక్కొక్క స్పెషల్కి ఒక్కొక్క రేటు ఉంటుందండి. ఉత్తి బెల్లం పూతరేకు అయితే ఒక రేటు, పంచదార పూతరేకు అయితే ఒక రేటు, డ్రై ఫ్రూట్స్ వేస్తే ఒక రేటు, అందులో కూడా పిస్తా అవి యాడ్ చేస్తే ఇంకో రేటు. క్వాలిటీని బట్టి రేటు ఉంటుందన్నమాట. మేము లాస్ట్ టైం ఇక్కడే పట్టుకెళ్ళామండి, మా ఫ్రెండ్ నేను పూతరేకులు చుట్టుకున్నాం, చాలా బాగున్నాయి. అందుకని మళ్ళీ తీసుకువెళ్దామని వచ్చాము. నేనైతే ఈసారి బెల్లం పొడి కూడా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను.
డ్యామేజ్ లేకుండా ఇవ్వండి కొంచెం.
ఇక్కడ వీళ్ళు చుడుతున్నవి బెల్లము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదం, ఆ రెండు వేసి చుడుతున్నారు. జీడిపప్పు, బాదం కూడా. ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఆ రేకులు చూస్తే చాలా అపురూపంగా ఉంటాయి, ముట్టుకుంటే విరిగిపోతాయి అన్నట్టు. కానీ చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేస్తున్నారు వీళ్ళు. ఒక రోజులో కొన్ని వందలు చుట్టేస్తారనుకుంటే ఈజీగా. నెయ్యి మాత్రం బాగా కరిగించింది ఉండాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. భలే ఈజీగా ఫాస్ట్గా చేసేస్తున్నారు కదండి. అంతే కదా, ఎవరి టాలెంట్ వాళ్ళది. అందరికీ అన్నీ రావు కానీ ప్రతి మనిషికి కూడా ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని మనం గుర్తించి ఫాలో అయిపోవడమే. చూసారా, సూపర్గా వచ్చింది కదా. వీళ్ళంత ఫాస్ట్గా మేము చుట్టుకోకపోయినా మేము కూడా బాగానే చుట్టుకుంటాం ఇంట్లో. అందుకని విడిగా రేకులు, బెల్లం పొడి కూడా ఈసారి ఇక్కడే తీసుకెళ్తున్నాను నేను.
ఇప్పుడు అందులో యాలకి పొడి, మిరియాల పొడి ఉంటాయా?
అన్ని కలిపేసి ఉంటాయి, మీరు ఏం కలుపుకోవచ్చు.
ఆ బెల్లం పొడిలో మిరియాల పొడి, యాలకుల పొడి కూడా కలిపే ఉంటుందట. చూడాలి ఎలా ఉంటుందో మరి. ఈ షాపులకి ఎదుర్కొంటే వాటర్ కెనాల్ ఉందండి గోదావరిది. దాంట్లో ఈరోజు పడవల పందాలంట. కలెక్టర్ గారు వాళ్ళు వచ్చున్నారండి. అందరూ చాలా బిజీగా ఉంది రోడ్డు అంతా, అందుకే గోల గోల కింద ఉంది. అయినా మెయిన్ రోడ్డు అండి ఇది, ఎప్పుడు ఇలాగే సందడిగానే ఉంటుంది.
ఎంత ప్యాకెట్?
బాక్స్ చుట్టియా 100 రూపాయలు.
విన్నారు కదా, చుట్టిన పూతరేకులు ఆ బాక్స్లో 10 ఉంటాయి. 10 100 రూపాయలంట. అంటే ఒకటి వచ్చి 10 రూపాయలు పడింది అనమాట. ఇంకా రెండేసి రేకులు వేసినవి, డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసినవి ఉంటాయి. అవి అయితే 20 రూపీస్, 25 రూపీస్ కూడా ఉంటుంది ఒక్కొక్క పీసు. ఎలా ఉన్నాయండి మా ఆత్రేయపురం పూతరేకులు? మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఆధార్లోనే ఉంటుంది ఆత్రేయపురం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.